తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!తు!! తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!యమునా తీరాన రాస క్రీడలాడమన్న రాధమ్మను నేను కాదురా కన్నయ్యా అంత ప్రేమ నాకు లేదురా కన్నయ్యా అంత ప్రేమ నాకు లేదురా!!తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!సంసారమే వదలి సంకీర్తన చేద్దామన్న త్యాగయ్యను నేను కాదురా తండ్రి శరణాగతి నాకు లేదురా తండ్రి శరణాగతి నాకు లేదురా!!తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!నా హృదయమునే నీకు కోవెలగా చేదమంటే మీరాను నేను కాదురా శ్రీరంగా అంత శ్రద్ధ నాకు లేదురా శ్రీరంగా అంత శ్రద్ధ నాకు లేదురా!!తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!కదళీ ఫలములు తెచ్చి రుచి చూచి పెడదామంటే ఆశబరిని నేను కాదురా రామయ్యా అంత శక్తి నాకు లేదురా రామయ్యా అంత శక్తి నాకు లేదురా!!తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా!!సంసార సంద్రాన సంతృప్తిని చెందినాను ప్రేమయనే తెడ్డు వేయరా ఓ తండ్రి ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా ఓ తండ్రి ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా!!తులసీ తులసీ దళాలతో తులదూచుదామన్న శ్రీ రుక్మిణి నేను కాదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా శ్రీకృష్ణ అంత భక్తి నాకు లేదురా.